ప్రముఖ ఆస్ట్రాలజర్ని అని చెప్పుకునేటువంటి Venu Swamy వరుస వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతూ ఉన్నారు. Venu Swamy కి సంబంధించినటువంటి ఒక ఆడియో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉంది. ఆ ఆడియో ప్రకారంగా ఆస్ట్రాలజర్ Venu Swamy తెలుగు చిత్ర పరిశ్రమలో ఇద్దరు హీరోలు ఒక హీరోయిన్ చనిపోబోతున్నారని, ఆ ముగ్గురిలో ఒకరు సూసైడ్ చేసుకోబోతున్నారు అంటూ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్లుగా ఒక ఆడియో లీక్ అనేది ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ ఆడియోలో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఆయన ఎవరిని ఉద్దేశించి ఆ జోస్యం చెప్పారు అనేది ఒకసారి మనం ఆయన మాటల్లోనే వినేటువంటి ప్రయత్నం చేద్దాం.
సంచలనమైన బాగా విమర్శించాను. నేను ముగ్గురు చనిపోతానని చెప్పింది ఎవరైనా హీరో. నేను ముగ్గురు చనిపోతానని చెప్పింది ఎవరైనా హీరో. ఒక సూసైడ్ చేసుకుంటాడు, ఒక హీరోయిన్ చనిపోతాడు, ఒక హీరో చనిపోతాడు. నేను చెప్పింది విజయ్ దేవరకొండ, prabhas.
ఒక రిపోర్టర్ Venu Swamy తో మాట్లాడినటువంటి సంభాషణలు ఇవి. ఆ రిపోర్టర్ అడిగిన దానికి Venu Swamy సమాధానం చెప్తూ, నేను గతంలో చాలా సందర్భాల్లో చెప్పాను, అది చాలా సంచలనమైంది. తెలుగు చిత్ర పరిశ్రమలో రానున్న రోజుల్లో ముగ్గురు చనిపోబోతున్నారు, వాళ్ళలో ఒకరు పాన్ ఇండియా హీరో ఉన్నారు, ఒక పాన్ ఇండియా హీరో ఏమో సూసైడ్ చేసుకోబోతున్నారు, మరో హీరోయిన్ కూడా చనిపోబోతుంది అంటూ ఆయన ఆ రిపోర్టర్కి వివరించడం జరిగింది. ఇది ఎవరినయ్యా, ఎవరిని ఉద్దేశించయ్యా ఈ జోస్యం చెప్పింది అంటే విజయ్ దేవరకొండను ఉద్దేశించి, అలాగే పాన్ ఇండియా సూపర్ స్టార్ అయినటువంటి prabhas గారిని ఉద్దేశించి, అలాగే హీరోయిన్లో సమంత గారిని ఉద్దేశించి Venu Swamy ఈ జాతక విశ్లేషణ చేసినట్లుగా ఈ ఆడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే చక్కర్లు కొడుతూ ఉంది. నేను చెప్పాను, రానున్నటువంటి రోజుల్లో తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఇద్దరు పాన్ ఇండియా హీరోలు చనిపోబోతున్నారు, అలాగే ఒక హీరోయిన్ చనిపోబోతుందని చెప్పారు. ఆ ఇద్దరు పాన్ ఇండియా హీరోల్లో prabhas గారు, విజయ్ దేవరకొండ, హీరోయిన్లో సమంత, వీళ్ళు ముగ్గురు చనిపోయేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా ఆయన జాతక విశ్లేషణ చేస్తున్నాడు. అసలు ఏ ఆస్ట్రాలజర్ అయినా ఇటువంటి జాతక విశ్లేషణ చేస్తాడా ప్రపంచవ్యాప్తంగా అంటే నాకు తెలిసి ఎవరు చెయ్యరేమో. ఈయన వివాదాల్లో ఎప్పుడు ఉంటాడు కాబట్టి, వివాదాలకి కేంద్ర బిందువుగా ఉంటాడు కాబట్టి ఇటువంటి జాతక విశ్లేషణలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆయన క్రేజ్ ఎప్పుడైతే తగ్గిపోయిందని ఆయన భావిస్తూ ఉంటాడో ఇటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు, లేదా సంచలనమైనటువంటి జ్యోతిష విశ్లేషణ చేసి ఆయన పాపులారిటీని మళ్ళీ తిరిగి తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందులో భాగంగానే నాకు తెలిసి ఆ రిపోర్టర్తో ఇటువంటి సంభాషణలు చేస్తుంటారని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఆ రిపోర్టర్ క్లియర్గా అడిగారు, ఒక పాన్ ఇండియా హీరో సూసైడ్ చేసుకుంటున్నారని చెప్తున్నారు కదా తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి, వారు ఎవరు అంటే విజయ్ దేవరకొండ సూసైడ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది, కానీ మీడియా దాన్ని కవర్ చేయదు, అంటే దాన్ని కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది అన్నట్లుగా ఆ రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్నకి venu Swamy గారు సమాధానం ఇచ్చినట్లుగా ఈ ఆడియో ఉంది. అలాగే prabhas అన్న చనిపోబోతున్నారు అన్నట్లుగా ఆ ఆడియోలో venu Swamy మాట్లాడుతున్నట్లుగా ఉంది. నెక్స్ట్ సమంత కూడా చనిపోబోతున్నారా అంటూ ఆ సదరు రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్నకు గాను సమాధానంగా ఉంది అంటూ venu Swamy గారు మాట్లాడినట్లుగా ఈ ఆడియో అయితే మనకి ఆ ఆడియోలో అయితే వినపడుతూ ఉంది. అంటే venu Swamy గారు నిజంగా తన క్రేజ్ తగ్గింది అనుకున్నటువంటి మూమెంట్లో ఇటువంటి వండర్స్ క్రియేట్ చేయడానికా, అంటే వండర్ కూడా కాదు ఇది, ఇటువంటి చీప్ ట్రిక్స్ని, ఆ చీప్ ట్రిక్స్ ఆయన ప్రయోగించి మళ్ళీ పాపులారిటీని తిరిగి తెచ్చుకోవాలనేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అసలు జాతక విశ్లేషణ ఒక మనిషికి తెలియకుండా చేయడమే తప్పు. అసలు ఆ మనిషి ప్రమేయం లేకుండా, తన పర్మిషన్ లేకుండా తన జాతకాన్ని విశ్లేషణ చేయడమే తప్పు. venu Swamy ఆ తప్పుని మొదటి నుంచి కూడా చేస్తూ ఉంటాడు. మనం ఎగ్జాంపుల్గా చూసుకుంటే అక్కినేని నాగచైతన్య గారి జీవితంలోకి ఈయన ప్రవేశించి ఆయన జీవితంలో ఏం జరుగుతుంది అనేది ఈయన జోస్యం చెప్పారు. ఆయన వివాహానికి సంబంధించినటువంటి జోస్యం చెప్పారు. ఆయన విడాకులకు సంబంధించినటువంటి జోస్యం చెప్పారు. ఆయనకి రెండో వివాహానికి సంబంధించి జోస్యం చెప్పారు. ఆ రెండో వివాహం కూడా రద్దయిద్దంటూ జోస్యం చెప్పి ఈ మధ్య కాలంలో ఆయన మీద కొన్ని కేసులు కూడా నమోదయ్యి కొంతమంది ఆయన్ని టార్గెట్గా చేసుకుని కొన్ని వీడియోలు చేయడం కూడా జరిగింది. ఇంత జరిగినా కానీ venu Swamy లో మార్పు రాలేదు. అంటే అది జరిగినప్పుడు అక్కినేని నాగచైతన్య గారు, శోభితా ధూళిపాళ్ళ వీరిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకొని వివాహానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో వారిద్దరికీ విడాకులు అయ్యేటువంటి అవకాశమే ఉంది అంటూ ఆయన చెప్పినటువంటి జోష్యం పెద్ద ఎత్తున సంచలనంగా మారినటువంటి నేపథ్యంలో ఆయన మీద కొన్ని కేసులు కూడా నమోదయ్యాయి. ఆ తర్వాత కొంతమంది మహిళా జర్నలిస్టులు కూడా తెలంగాణ మహిళా కమిషన్లో ఈయన మీద ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ మహిళా కమిషన్ కూడా ఈయన్ని విచారణకి రమ్మండం, ఈయనకి నోటీసులు ఇవ్వడం, విచారణకు వెళ్ళినటువంటి ఈయన విచారణకి హాజరైన తర్వాత బయటకు వచ్చి నేను ఇంకా ఏ ప్రముఖుల జ్యోతిష్యం జాతకాలు విశ్లేషణ చేయను అంటూ చెప్పాడు. ఆ తర్వాత ఎవరైనా పోయి అడుగుతుంటే ఇదిగో ఇలా అడ్డదిడ్డమైనటువంటి ఆ నోటికొచ్చిందల్లా వాగుతూ ఉన్నాడు. ఒక జర్నలిస్ట్గా నేను ఇలా మాట్లాడకూడదు, కానీ ఇటువంటి ఆడియో విన్న తర్వాత ఇది నిజంగా గనక venu Swamy గారే మాట్లాడి ఉంటారు అంటే మాత్రం అసలు venu Swamy గారు తన వైఖరిని మార్చుకోరా అనేటువంటి అనుమానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే నిజంగా నిన్న మొన్నటి వరకు సర్లే venu Swamy సైలెంట్గానే ఉన్నాడు, తన పని తాను చూసుకుంటున్నాడు, తనలో మార్పు వచ్చిందేమో అని చాలామంది భావించారు. కానీ తనలో ఎటువంటి మార్పు రాలేదు. prabhas గారిని ఉద్దేశించి, విజయ్ దేవరకొండ గారిని ఉద్దేశించి, సమంత గారిని ఉద్దేశించి ఈయన ఇటువంటి జాతక విశ్లేషణ చేస్తున్నాడంటే అసలు ఆయన నిజంగా జ్యోతిష్యుడా కాదా అనేటువంటి అనుమానాలు కూడా చాలామంది జ్యోతిష్యులకు కూడా వస్తుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్తుందంటే ఒక మనిషి ప్రమేయం లేకుండా, ఒక మనిషి పర్మిషన్ లేకుండా ఆయనకి సంబంధించినటువంటి జాతక విశ్లేషణ చేయకూడదని చెప్తుంది. ఈయన జ్యోతిష్యాల పేరుతో చాలామంది జీవితాలతో ఆడుకుంటూ ఉంటాడు. ఎలా అంటే, మీ జాతకంలో ఈ దోషం ఉంది, ఈ దోషాన్ని నేను పోగొడుతాను, నేను కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తాను, ఆ పూజల ద్వారా మీ జాతకంలో ఉన్నటువంటి ఆ దోషాలను నేను తొలగిస్తానంటూ ఈయన నమ్మబలికించి వారితో కొంతమంది సినీ సెలబ్రిటీలతో కూడా ఆయన గతంలో పూజలు చేయించినటువంటి సందర్భాలు ఉన్నాయి. సరే, వారికి అవగాహన లేక చాలామంది సినీ ప్రముఖులు కూడా ఆయన చెప్పింది నిజమేనేమో, నా జాతకంలో దోషాలు ఉన్నాయేమో, ఆ దోషాల వల్ల నేను రాణించలేకపోతున్నానేమో, నా జీవితం అంధకారంగా మారేటువంటి అవకాశం ఉందేమో అని భయపడి వారు కూడా నిజంగా చాలామంది వేణుస్వామి దగ్గరికి వెళ్ళి ప్రత్యేక పూజలు కూడా చేయించుకుంటున్నారు. ఆ మధ్యకాలంలో రష్మిక చేయించుకుంది, నిధి అగర్వాల్ చేయించుకున్నారు. ఇలా చాలామంది హీరోయిన్లు ఆయన దగ్గరికి వెళ్ళి ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ అంటే పూజలు చేయించుకుంటూ ఉంటారు. ఆయన ఆచరించేది కూడా వామాచార పద్ధతి. చాలామంది హిందువులు ఆచరించేది అంటే దక్షిణాచార పద్ధతిని ఆచరిస్తూ ఉంటే ఈయన మాత్రం వామాచార పద్ధతిలో పూజలు చేస్తూ ఉంటాడు. నేను మద్యం ఇది చేస్తాను, మైదనం చేయమని చెప్తాను అమ్మవారి గుళ్ళోనే అంటూ ఆయన చేసేటువంటి ప్రత్యేకమైన పూజల గురించి కూడా ఆయన డబ్బా కొట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. కానీ ఒక మనిషి చనిపోయేదాన్ని చెప్పకూడదు, అసలు ఒక మనిషికి సంబంధించినటువంటి జాతక విశ్లేషణను బయట పెట్టకూడదు అనేటువంటి ఇంగితం లేని ఈ వ్యక్తి అసలు ఎలా జ్యోతిష్యులయ్యారు అంటూ చాలామంది అయితే ఈరోజు వేణుస్వామి గారిని ఉద్దేశించి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఈ ఆడియో అనేది పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉంది. కింద కమెంట్స్ చూసుకున్నట్లయితే prabhas గారి అభిమానులు పెద్ద ఎత్తున దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు వేణుస్వామి గారి మీద. అలాగే విజయ్ దేవరకొండ కష్టపడి పైకి వచ్చారు, తన జీవితాన్ని తాను ఉన్నతంగా తీర్చిదిద్దుకున్నాడు. అటువంటి ఒక హీరోని ఆయన సూసైడ్ చేసుకుంటాడు అంటూ వేణుస్వామి గారు చెప్పడంతో ఆయన అభిమానులు కూడా అసలు వేణుస్వామి గారికి బుద్ధి ఉందా అన్నట్లుగా సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నారు. సమాంత అభిమానులు కూడా కమెంట్లు చేస్తూ ఉన్నారు. వేణుస్వామి గారు ఇప్పటికైనా సరే మీ వైఖరిని మార్చుకోండి. మీరు అంటే డబ్బునే ఆర్జించాలి అనుకుంటే మాత్రం చాలా మార్గాలు ఉన్నాయి, కానీ జ్యోతిష్యం పేరుతో కొంతమంది జీవితాలను మీరు బజారు కీడ్చకండి దయచేసి అంటూ కూడా చాలామంది ఆయనకి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే నిజంగా వేణుస్వామి గారు మీరు జ్యోతిష్యులే కనుక అయితే మీ జ్యోతిష్య శాస్త్రం ఏం చెబుతుందో దాన్ని మీరు తూచా తప్పకుండా పాటించండి. ఒక దైవజ్ఞునికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటో మీరు ముందు తెలుసుకోండి. అంటే ఒక మనిషికి సంబంధించినటువంటి జాతక విశ్లేషణ ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా, ఎప్పుడు పడితే అప్పుడు నేను విశ్లేషణ చేస్తాను అంటే కుదరదు కదా. జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్తుందో అది గ్రహించండి. దాని ప్రకారంగా నడుచుకుంటే సమాజానికి, అంటే సమాజంలో మీరు చెడు ప్రభావం చూపించకుండా ఉండేలాగా ఉంటుంది. కానీ మీరు ఇలాగే ఉంటాను, నా వైఖరి ఇలాగే ఉంటుందంటే మాత్రం రానున్న రోజుల్లో ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. Thank you.